నమస్తే, welcome to AP spot news. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
విజ‌య‌న‌గ‌రం జిల్లా రాజాం పట్టణంలో ఉన్న సారథి గ్రామానికి చెందిన కిల్లారి శ్రీనివాసరావు గత కొన్నేళ్లుగా ఒకవైపు నిరుపేదలకు వైద్య సేవలు అందిస్తూ, మరోవైపు సంక్రాంతి పండుగ నిరుపేద కుటుంబాల్లో చూడాలన్న ఆశయంతో తన కుటుంబ సభ్యులతో సంక్రాంతి పండుగ దినం కిల్లారి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో చీపురపల్లి డిఎస్పి శ్రీనివాస్ చక్రవర్తి చేతుల మీదుగా వస్త్రదానం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కిల్లారి శ్రీనివాసరావు కుటుంబ సభ్యులు రాజాం ఎస్ఐ why Ravikiran, Potnuru Lakshmanarao, Majji Madan Mohan master, Ravada Vamsikrishna మరియు గ్రామం పెద్దలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వస్త్రదానం జరుగుతుంది. సార్ చేతుల మీదుగా చేస్తూ ఉన్నారు.
చూడరా.